ఎవరెన్ని మాట్లాడినా దర్శక ధీరుడు Rajamouli తో సినిమా అంటే ఆయన చెప్పిందే ఫైనల్ అనే మాట ఆయనతో సినిమా చేస్తున్న హీరోలందరికీ ఒక క్లారిటీ ఉంటుంది. ఆయన ఏదైనా ఒక సీన్ని రీషూట్ చేయాలంటే చేయాల్సిందే, లుక్ ఇలా ఉండాలి అంటే అలా ఉండాల్సిందే, జుట్టు పెంచాలి అంటే పెంచాల్సిందే, గుండెతో కనపడమంటే కనపడాల్సిందే. సినిమా విషయంలో జక్కన్న అంత పక్కాగా ఉంటాడు కాబట్టి సినిమాలు హిట్ అవుతూ వస్తున్నాయి. స్క్రీన్ ప్లే సిద్ధం చేసుకునే సమయంలోనే హీరో లుక్ ని ఆయన ఊహించుకుంటారట. ఏ సీన్ లో ఏ కాస్ట్యూమ్ ఉండాలో కూడా ఆయనకు ఒక ఐడియా ఉంటుంది. ఆయన ఆలోచనకు తగ్గట్టుగానే ఆయన టీం పనిచేస్తుంది. లుక్స్ విషయంలో జక్కన్న బాహుబలి సినిమా తర్వాత చాలా జాగ్రత్త పడుతున్నారనే విషయం ఆర్ఆర్ఆర్ సినిమాలో క్లియర్ గా అర్థమైంది. ఇప్పుడు Mahesh Babu తో ఆయన సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూట్ త్వరలోనే ప్రారంభం కానుంది. వచ్చే ఏడాది చివర్లో ఈ సినిమాను విడుదల చేస్తారు. ఇప్పుడు Mahesh Babu ని తన సినిమాకు తగ్గట్టుగా జక్కన్న మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆయనకు ఒక సమస్య వచ్చింది. Mahesh Babu సినిమాల విషయంలో ఆయన సతీమణి namratha చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఏ సినిమా చేసినా సరే Mahesh Babu ను ఎలా చూపించాలో అలాగే చూపిస్తున్నారు ఆమె. మహేష్ లుక్, కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఆమెనే ఫైనల్ చేస్తున్నారు. అలానే ఈ సినిమా కూడా చేయాలని namratha చూస్తే జక్కన్న ఒప్పుకోలేదట. తన భార్య రమా Rajamouli ఫైనల్ చేస్తారని చెప్పారట. ఇక కాస్ట్యూమ్స్ విషయంలో namratha చెప్పిన అభిప్రాయాలను తీసుకుంటా అని, కానీ తాను కాంప్రమైజ్ కాలేను అని మహేష్ కి జక్కన్న క్లారిటీ ఇచ్చారట. దీనికి మహేష్ కూడా ఓకే చెప్పారట.